నమస్తే, welcome back to Vizag Properties. కనిపిస్తున్న ఈ ప్రాపర్టీ ప్రజెంట్ మన సేల్కుంది. ప్రాపర్టీ గురించి in and out details full length వీడియోలో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ముందుగా ఈ ప్రాపర్టీ వచ్చేసరికి 125 స్క్వేర్ యార్డ్స్లో బిల్డ్ అవుట్ చేసినటువంటి G+1 building. మనకి ఓవరాల్ 12 కాలమ్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకి సెల్లార్ చూసుకుంటే చాలా స్పేషియస్ సెల్లార్ వచ్చిందండి. మినీ బర్త్డేస్ కూడా ఆర్గనైజ్ చేసుకోవచ్చు, అంత స్పేషియస్గా ఉంది. ఫ్రంట్ రోడ్స్ చూసుకుంటే 30 ఫీట్ రోడ్స్ వస్తుంది. అదేవిధంగా లేఅవుట్ రోడ్ చూసుకుంటే మనకి 100 ఫీట్ రోడ్ వస్తుంది. Completely residential zone. మనకి ప్రైస్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. అదేవిధంగా ఫుల్ లెంత్ వీడియోలో కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫ్రంట్ గుమ్మం వచ్చేసరికి కంప్లీట్లీ టేక్ వుడ్ వస్తుందండి. మనకి సీలింగ్ కూడా చూడండి, పీవీసీ సీలింగ్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. చాలా అంటే చాలా క్లాసీ లుక్ వస్తుంది అనమాట. అదేవిధంగా మీరు ఇలాంటి హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకున్నా, మీ ప్రాపర్టీ సేల్ చేయాలన్నా మనల్ని అప్రోచ్ అవ్వచ్చు. మనం ప్రమోట్ చేయడం జరుగుతుంది. వెరీ నామినల్ ఛార్జెస్ అండి, చాలా అంటే చాలా తక్కువ ఛార్జెస్తో మనం ప్రమోట్ చేస్తాం. ఇది కనిపించేది ఏదైతే ఉందో మనకి డైనింగ్ రూమ్ వస్తుందన్నమాట. మనకి ప్రతి ఒక్క చోట మనకి గ్రానైట్ ఫినిషింగ్ అనేది చాలా అంటే చాలా మంచి గ్రానైట్ ఫినిషింగ్ ప్రొవైడ్ చేశారండి బిల్డర్ గారు. దీని ప్రైస్ వచ్చేసరికి చెప్పా కదా, కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఫుల్ లెంత్ వీడియోలు కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మనకి కంప్లీట్లీ చాలా అంటే చాలా స్పేషియస్గా చాలా బాగా వచ్చిందండి ఇది హౌస్. మనకి పూజా గది, సపరేట్ పూజా గది ఉంది. అదేవిధంగా కిచెన్, డబుల్ బెడ్రూమ్ వస్తుంది అనమాట. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ టాయిలెట్, అదేవిధంగా చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ టాయిలెట్ వస్తుంది. ప్రైస్ పరంగా చూసుకుంటే 68 లక్షలు చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. మనకి విండో ఫ్రేమ్స్ కూడా కంప్లీట్లీ గ్రానైట్ ప్రొవైడ్ చేశారండి బిల్డర్ గారు. అదేవిధంగా సీలింగ్స్కి వచ్చేసరికి మనకి రూఫ్ లైట్స్ కూడా ప్రొవైడ్ చేశారు. అదేవిధంగా మీకు ఓపెన్ సైట్స్ ఉంటే ఓపెన్ సైట్స్లో మీ బిల్డింగ్ మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకున్నా మీరు మనల్ని అప్రోచ్ అవ్వచ్చు. మనం నీట్గా తక్కువ ప్రైస్లో కన్స్ట్రక్షన్ చేసి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన ఛానల్ ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు please like, share and subscribe to Vizag Properties. మరిన్ని కొత్త వీడియోస్ కోసం కింద బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ అటాచ్ టాయిలెట్ వస్తుంది అనమాట. మనకి ఇక్కడ కంబోర్డ్స్ చూసుకుంటే కంప్లీట్లీ సూట్ ప్యాటర్న్ ప్రొవైడ్ చేశారండి. ప్రతి ఒక్కటి మంచి బ్రాండెడ్ మెటీరియల్ వాడడం జరిగింది. మనకి రైట్ రౌండ్ బాల్కనీ కూడా ప్రొవైడ్ చేశారు. ఓపెన్ స్పేస్ అనేది వచ్చింది. రైట్ రౌండ్ తిరగచ్చు. మనకి గుమ్మాలు చూసుకుంటే వెస్ట్ గుమ్మం, ఈస్ట్ గుమ్మం, అదేవిధంగా నార్త్ గుమ్మం, మూడు గుమ్మాలు అనేది మనకు ప్రొవైడ్ చేశారండి. చుట్టుపక్కల చూడండి, కంప్లీట్లీ హౌసింగ్ లేఅవుట్ అనమాట. ఇది కంప్లీట్లీ రెసిడెన్షియల్ జోన్. మనకి చుట్టుపక్కల ఇల్లులే ఉన్నాయన్నమాట. ఫ్రంట్ రోడ్ వచ్చేసరికి 30 ఫీట్ రోడ్, లేఅవుట్ రోడ్ వచ్చేసరికి 100 ఫీట్ రోడ్డు. మనకి పైన టెర్రస్లో కూడా మనకి ఒక బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. అదేవిధంగా please like, share and subscribe to Vizag Properties. మరిన్ని కొత్త వీడియోస్ కోసం కింద బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks a lot for watching our videos.